రైతు బిడ్డ Pallavi Prashanthపై భయంకరమైనటువంటి కుట్ర జరుగుతోందా? Pallavi Prashanth కోసం కొందరు వేట కొనసాగిస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో అండి.
రైతు బిడ్డ Pallavi Prashanth Telugu Bigg Boss season seven విన్నర్గా నిలిచాడు. ఆయన పైన భయంకరమైనటువంటి కుట్ర జరుగుతోంది అంటూ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తున్న నేపథ్యంలో ఏంటి సార్, నిజంగా అతని మీద భయంకరమైనటువంటి కుట్ర జరుగుతోందా? అసలు కుట్ర చేస్తున్న వాళ్ళు ఎవరు, ఎందుకు చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
కుట్ర కాదండి ఇది. యాక్చువల్గా బిగ్ బాస్ సీజన్ సెవెన్ పేరు తగ్గట్టే ఉల్టా పల్టా. అది ఉల్టా పుల్టా అంటున్నారు కానీ పల్టా యాక్చువల్గా. సో అంత రివర్స్ గేమ్ ఉన్నట్టుగానే అనిపించింది చూసేటప్పుడు కూడా. సో Pallavi Prashanth మొదటి నుంచి కూడా ఒక సానుభూతి క్రియేట్ చేసుకోవడము, నేను రైతు బిడ్డని, రైతు బిడ్డ అన్నప్పుడు ఆయనకి అన్ని విషయాలు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో చెప్తాను. రైతు బిడ్డ సామాన్యంగా వ్యవసాయం తప్ప వేరే అంశం తెలియని వ్యక్తి. చదువు ఎంత చదువుకున్నా వాడు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినా వ్యవసాయం చేసినప్పుడు బయట సామాజిక విషయాలు కానీ కల్చర్ కానీ తెలిసే అవకాశం ఉండదు. బట్ ఫోన్లో, టీవీల్లో, సినిమాల్లో చూసేది వేరు, డైరెక్ట్గా ఆ కల్చర్ని అనుభవించేది వేరు ఉంటుంది. సో అక్కడ టీవీ ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు అందరూ వచ్చినప్పుడు వాళ్ళ మధ్యలో ఈయనొకడుగా ఉన్నప్పుడు నేను ప్రతిసారి నేను రైతు బిడ్డని, నేను బాగా అట్టడుగు వర్గం నుంచి వచ్చాను అనే ప్రమోట్ చేసుకున్న ప్రయత్నం అయితే బాగా చేశాడు ఆయన. సో ఆ ప్రయత్నంలోనే ఇప్పుడు ఎంత ప్రయత్నం చేసుకున్నా సరిగ్గా పెర్ఫామ్ చేయకపోతే తనకెందుకు ఇవ్వాలి కదా. నెక్స్ట్ అసలు పోనీ ప్రేక్షకుల కోరిక మీదకే వచ్చింది అనుకుందాం. ప్రశాంత్ ఒక్కసారిగా శివాజీ గారిని బీట్అవుట్ చేసుకొని డబుల్ స్కోర్కి ఎలా వెళ్ళిపోతారు? అది ఎంతవరకు కరెక్ట్ న్యాయం అనేది అది క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఓటింగ్ ప్రకారం శివాజీ గారు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. సెకండ్ ప్లేస్లో ఉన్నప్పుడు బట్ మొన్న అనౌన్స్మెంట్ రోజు సెకండ్ ప్లేస్కి ఎవరు వచ్చారు? అమర్దీప్ వచ్చారు. మరి ఓటింగ్ ప్రకారం అయితే శివాజీ గారు రావాలిగా, అమర్దీప్ ఎందుకు వచ్చారు? ఇలాంటి క్వశ్చన్స్ అన్ని రైజ్ అవుతున్నప్పుడు అది ఒక బౌండెడ్ స్క్రిప్టు డైరెక్టెడ్ తప్ప రియల్గా ఆడింది ఏం లేదు. ఎందుకో ఆయన రైతు బిడ్డ ఒక కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనకి ఇస్తే బాగుంటుందని పెద్దలు డిసైడ్ చేశారేమో, ఇచ్చేశారు. సో అది చాలామందికి నచ్చలేదు. ఇంకొంతమందికి అది నచ్చింది, లేదు లేదు ఆడే కరెక్ట్, ఆయనకే కరెక్ట్ అని అనుకున్నారు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఏడుస్తూ ప్రతిదానికి ఫీల్ అయిపోయి పెర్ఫామ్ చేస్తే దానికి శివాజీ గారు లాంటి వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల కూడా శివాజీ గారి మైండ్ గేమ్ కూడా ప్రశాంత్కి యాడ్ అయిందని నేను అనుకుంటున్నాను. సో అలాంటి నేపథ్యంలో ఏమైందంటే ఆ రోజు విన్నర్ అయిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర బయటికి రావడము, ఫ్యాన్స్ హంగామా చేయడము, అప్పటికి పోలీసులు హెచ్చరించారట, సార్ ఇట్లా ఇబ్బంది అవుతుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని అన్నా కూడా ఫ్యాన్స్ అన్నాక ఆయనకి అంటే ఏమి తెలియనివాడు కదా, ఏమి తెలియనివాడు కాబట్టి ఫ్యాన్స్ ఇవన్నీ మళ్ళీ తెలుసు ఆయనకి.
బరాబర్ ఫ్యాన్స్ నాకు ఉంటారు, వాళ్ళ ఆనందం మనం ఎందుకు కాదనాలి అన్నట్టు కూడా మాట్లాడారంట. బట్ చెల్లాచెదురు చేశారు. ఎవరైతే లోపల ఆయనతో పాటు పోటీగా నామినేషన్ ఆయనకు వేశారో అటువంటి వాళ్ళ కార్లు బదలగొట్టారు. బట్ ఈ ఫ్యాన్సే బదలగొట్టారా లేకపోతే యాక్చువల్గా ఫ్యాన్స్ కొడితే ఈయనకి సంబంధం లేదు వాస్తవమే, కానీ ఇట్లాంటి ఇష్యూస్ వస్తాయన్నప్పుడు కనీసం ఆయన సభాముఖంగానే చెప్పు ఉండాల్సింది, తమ్ముళ్ళు అలా మీరేం చెయ్యొద్దు, ఇబ్బంది పెట్టద్దు, లోపలంతా ఊరికి మేమందరం ఫ్రెండ్స్, లోపల అక్కడ డైరెక్షన్ ఎలా చెప్తే అలా చేశామన్నట్టుగా అనుంటే ప్రాబ్లమే లేకపోయేది. నేను సోషల్ మీడియా ఇంకోటి కూడా చూస్తున్నాను, ఆయన అజ్ఞాతంలో ఉన్నాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు, కనబడట్లేదని. ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ఫ్యాన్స్ అల్లరి చేశారనుకోండి, నాకు ప్రమేయం నా ప్రమేయం ఏం లేదు అని చెప్పే ప్రయత్నం చేయొచ్చు కదా. చేస్తే ఎక్కడ ఫ్యాన్స్ తిరిగి తిరగబడతారని భయమా? అంటే బయటకు వచ్చాక కూడా ఇంకా నేను రైతు పెట్టిన సానుభూతే కావాలా? వాస్తవం అని చెప్పొచ్చు కదా, వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను ఒక మాట అంటే అయిపోయిందిగా. బట్ అది ఎక్కడ చెప్పినట్టుగా నేనైతే చూడలేదు. పోలీసులు కేసుల మీద కేసులు పెడుతూనే ఉన్నారు. నేను ఇంకో వార్త కూడా విన్నాను, ఈవెన్ nagarjuna గారి మీద కూడా కేసు ఫైల్ చేశారు అన్నట్టుగా.
అవును,
అది ఎంతవరకు వాస్తవం? ఇప్పుడు nagarjuna గారికి ఏంటి సంబంధం? nagarjuna గారు చేసిన nagarjuna గారికి ఎంతవరకు సంబంధం అంటే మేబీ అన్నపూర్ణ స్టూడియోస్ అధినేతగా ఉన్నారు కాబట్టి ఆ ప్రిన్సెస్ ఆయన హోస్ట్గా వ్యవహరించారు.
కాదు అంటే బిగ్ బాస్ షోకి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు కాబట్టి nagarjuna nagarjuna గారు హోస్ట్గా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆ షోకి అంత పాపులారిటీ వచ్చింది. ఆ షోను అసలు బ్యాన్ చేయాలన్న ఉద్దేశంతోనే nagarjuna గారి మీద కొంతమంది ఉద్దేశపూర్వకంగా కేసు పెట్టారు.
అలాగైతే మా టీ మా టీవీ మీద కూడా కేసు పెట్టాలి. అలా అయితే టెలికాస్ట్ అయింది మా టీవీ కదా, మా టీవీ చైర్మన్ కూడా లేకపోతే ఎండీని ఉన్నది తెచ్చి అరెస్ట్ చేయాలి, అదే I mean case పెట్టాలి కదా. అలా అనుకుంటే nagarjuna గారికి ఏం సంబంధం? ఈవెన్ pallavi prashanth కూడా సంబంధం లేదు. కానీ ఆయనకు ఇప్పుడు చిరంజీవి గారు ఆడియో ఫంక్షన్ అయ్యింది, జనాలు కో గోడ గోడగా జరిగింది, ఇబ్బంది పడ్డారు. అంతెందుకు అలవైకుంఠపురం సినిమాలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఇక్కడ మన యూసఫ్గూడ దగ్గర జరిగింది. ఆ రోజు కొంచెం తొక్కిసలాట ఏదో జరిగింది, ఇబ్బంది పడ్డారు. వెంటనే ఆయన మైక్ తీసుకొని నిన్న జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను, క్షమాపణ చెప్తున్నాను, బాగా కోఆపరేట్ చేసిన పోలీసులకి thank you so much అని చెప్పాడు బన్నీ. ఒక మాట చెప్పడం వల్ల ప్రాబ్లం పోతుంది. బట్ బౌన్సర్స్ వాళ్ళు వీళ్ళు జాగా మేనేజ్ చేశారు, ఓ కంట్రోల్ చేశారు, అక్కడ కూల్ అయిపోయింది. ఇక్కడ అంత కంట్రోల్ చేసే కెపాసిటీ లేదు కాబట్టి అలా చెప్పి, లేదంటే సార్ దీనికి ఎవరు బాధ్యుని చేయకండి, ఏదో జరిగిపోయింది, నేను అందరి పప్పు నేను సారీ చెప్తున్నాను, దయచేసి మీరు కావాలంటే పెనాల్టీ కట్టమంటే కడతాం అంటే అయిపోయింది కదా. ఎలాగ ప్రైజ్ మనీ గెలుచుకొని ఉంటాడు కదా. ఆ కారు వరకు పాల్గొట్టినప్పుడు ఫ్యా ఫ్యాన్స్ కొట్టారు అన్నప్పుడు ఫ్యాన్స్ కోసం ఆ మాత్రం చేయలేడా? మరి ఫ్యాన్స్ కావాలి, ఓట్లు వేయాలి, మీ వల్ల నేను స్థాయికి వచ్చాను అనుకున్నప్పుడు ఆ ఫ్యాన్స్ కోసం ఆ మాత్రం చేయలేడా? ఒక రెండు లక్షలు అంత ఖర్చు పెడితే అవన్నీ క్లియర్ అయిపోతాయి కదా, అర్థమవుతుందా? సో అలాగే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు అన్నట్టు సోషల్ మీడియాలో ఈయన మీద పగబట్టారు, ఎందుకు పగబడతారు? ఈయన కప్పు వచ్చిన తర్వాత ఇంకెందుకు? ఇంకా అమర్దీప్ లాంటి వ్యక్తులకి ఫ్యాన్స్ కొట్టాలని కూడా చూశారంట కదా, మరి అంతవరకు కరెక్ట్?
అవును,
గేమ్ గేమ్ లాగా చూడాలి, అలా చూడకుండా రాళ్ళు రువ్వారు,
అతని కారు మీద రాళ్ళు రువ్వారు, అలాగే అశ్విని కారు మీద రాళ్ళు రువ్వారు, గీతూ రాయల్ గత సీజన్లో చేసినటువంటి ఆవిడ ఇప్పుడు బిగ్ బాస్ బజ్కి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు.
రాళ్ళు రువ్వారు. అవును, అవును,
ఆ ఆవిడ యొక్క కారు మీద కూడా రాళ్ళు రువ్వారు. ఇలా అసలు మీడియా మీద రాళ్ళు రువ్వారు, పోలీసుల మీద రాళ్ళు రువ్వారు,
ఒక మీడియా కెమెరామెన్కి అయితే కాలు కూడా ఫ్రాక్చర్ అయిందని విన్నాను నీ దగ్గర.
వి సిక్స్ కెమెరామెన్కి
అవును. సో అంటే రకరకాల పాప పోలీసులకు కూడా ఎక్కడో ఏదో జరిగితే వీళ్ళు సఫర్ అవ్వడము, ఫ్యాన్స్ ఇప్పుడు ఫ్యాన్స్ ఉండొచ్చండి, ఇష్టం ఉండొచ్చండి, పిచ్చి కూడా అవ్వచ్చండి, పిచ్చా ఉండకూడదండి. పిచ్చి నెక్స్ట్ లెవెల్ పిచ్చ, ఆ స్థాయికి వెళ్ళిపోయి మా వాడిని రాకుండా చేశారు, మా వాడిని ఇలా చేశారు, కుట్ర పన్నుతున్నారంటే, అంటే ఇప్పుడు ఈ ఫ్యాన్స్కి ఈ తాలూకు ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో అది క్రియేట్ చేసింది ఇదంతా. కుట్ర పన్నుతున్నారు. ఎందుకు కుట్ర పన్నుతారు ఎవరు? ఆ యొక్క కుట్ర పడిన లాభం ఏంటి? కప్పు వచ్చేసిందిగా, అమౌంట్ కూడా ఎంతో కొంత ఇచ్చి ఉంటారుగా, వారానికి ఎంత ఇన్ని ల్యాక్స్ అనేదో లెక్క ఉంటుంది కదా. మరి
అమౌంట్ వచ్చింది, ప్రైజ్ మనీ వచ్చింది, ప్రైజ్ మనీతో పాటుగా కారు వచ్చింది, కారుతో పాటుగా జ్యువెలరీ వచ్చింది, జ్యువెలరీతో పాటుగా ఒక ఫ్లాట్ కూడా వచ్చింది అని చెప్తున్నారు.
సో ఏదో ఒకటి ఇప్పుడు నేను రైతు బిడ్డ కష్టపడితే బరాబర్ అనుకుంటే ఎందుకు అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళిపోవాలి? ఒక క్షమాపణ చిన్న చెప్పేస్తే అంత క్లియర్ అయిపోద్ది కదా. లేదా పోలీసు వాళ్ళకి సార్ మీకు ఇబ్బంది పెట్టాం ఏంటి, మీకు ఏం నష్టం జరిగింది, లేదా పోలీసులకు జరిగిన నష్టపరిహారమా, లేదంటే విత్డ్రా అందరూ విత్డ్రా చేసుకున్నాను ఎవరు ఎవరు పెట్టారు చెప్పండి, వాళ్ళకి వెళ్ళి నేను రిక్వెస్ట్ చేసుకుంటాను అంటే ఇంకెంత ఇంకో ఆయన మీద ఉన్న అభిప్రాయం పెరుగుతుంది. మరి లోపల ఒక్కొక్కడికి జబ్బెత్తేసి మరి నామినేషన్ వేసి గట్టిగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చాక మాట్లాడు, నీ ఒరిజినల్ క్యారెక్టర్ అదే కదా, మరి బయటకు వాళ్ళు ఎందుకు మాట్లాడు? లోపల కేవలం నీ సానుభూతి కోసం మాట్లాడావా, నువ్వు గెలవడం కోసమే మాట్లాడావా? అంటే నీ ఒరిజినల్ క్యారెక్టర్ అది కాదా? మీకు అర్థమైందా? సో అలాంటి అంటే ఇవన్నీ కాంట్రవర్సీకి వెళ్ళిపోతుంది. కానీ ఎవరు ఎందుకు కుట్ర పండుతారండి? పోనీ కుట్ర పన్నారనుకుంటే ఇప్పుడు అమరు అమరు మీరు అన్నట్టు గీతు తర్వాత శోభ శెట్టి వాళ్ళ మీద కుట్ర పడినట్టు కనిపిస్తుంది. ఈయన బాగానే సేఫ్గా ఉన్నాడుగా, లాస్ట్ వరకు వచ్చి వాళ్ళు బ్యాడ్ అయిపోయారు పాపం, ఈయన బాగానే ఉన్నాడుగా, కప్పు కొట్టాడుగా, ఇన్ని మెరిట్స్ వచ్చాయిగా. సో ఈ ఫ్యాన్స్ కూడా కొన్నిసార్లు పిచ్చ స్థాయికి వెళ్ళకూడదని నా అభిప్రాయం. ఏదోలేండి ఈ సీజన్ వరకు, తర్వాత ఫ్యాన్స్ ఎవరు ఉంటారో ఎవరు ఉండరో, ఎవరికి ఎవరు గుర్తుంటారో లేదో, దానికి ఒక ఫ్యాన్ బేస్. మళ్ళీ మీరు అన్నట్టు గేమే, ఇదే గేమ్ని nagarjuna గారు ఫస్ట్ సీజన్ స్టార్ట్ అవ్వకముందు అదొక గేము, అదొక దానికి ఒక ఇదే అన్నట్టుగా ఆయన వ్యంగ్యంగా.